హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శుభోదయం. పొద్దున్నే వీడియో ఏంటి అనుకుంటున్నారా? ఈరోజు పని ఉందండో, ఈ పనికి వెళ్ళాలి, అందుకే పొద్దు పొద్దున్నే చేస్తూ ఉన్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
వేసుకుంటున్నాను నీళ్ళల్లో. కాకరకాయలు ఇలా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లో వేసుకుని నానబెట్టుకుంటే రొంచేపు చేదు లేకుండా ఉంటాయి. బుడ్డ కాకరకాయలు తాలింపు పెడుతున్నాను. ఈ కాకరకాయలు ముందుగా రెండుసార్లు కడిగి తీసుకున్నాను. ఈ నీళ్ళల్లో ఉప్పు వేసుకొని ఇలా కట్ చేసుకొని ఈ ఉప్పు నీళ్ళల్లో వేసుకుంటే కొద్దిసేపు ఈ ఉప్పు నీళ్ళల్లో ఊరితే మనకు చేదు అనేది పెద్దగా ఉండదు. కాకరకాయలు ముందుగా కడగకుండా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లో వేసుకోకూడదు. ముందు ఇవన్నీ శుభ్రంగా కడిగేసారు రెండు సార్లు. బుడ్డ కాకరకాయలు బుడ్డ కాకరకాయలు తాలింపు.
బాగా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లో వేసేస్తున్నాను. ఉప్పు నీళ్ళల్లో బాగా ఇలా వేసి పిసకాలి. ఇప్పుడు చూడండి, ఈ ఉప్పు నీళ్ళల్లో బాగా ఊరిపోతాయి కాయలు, చేదు ఉండవు. చేదు అనేది మనకి కాకరకాయ తాలింపు తగ్గిపోద్ది. కాకరకాయల్లో చేదు అనేది తగ్గిపోద్ది, చేదు ఉండదు. ఆయిల్ వేసుకుంటున్నాను. ఆవాలు, జీలకర్ర, కచ్చపిచ్చ దంచుకున్న వెల్లుల్లి, కరివేపాకు, ఉప్పు నీళ్ళల్లో నానేసుకున్న కాకరకాయలు. కదా, ఈ ఆయిల్లో ఆవిరితోనే బాగా వేగిపోవాలి కాకరకాయలు. మూత పెట్టేసుకుంటున్నాను. అన్నం వంచేసాం కదా, మగ్గిపోయింది అన్నం. స్టవ్ కూడా ఆఫ్ చేస్తున్నా. ఇంకా రసానికి కొద్దిగా శనగపప్పు, ఈ కందిపప్పు రెండుసార్లు కడుక్కొని ఉడకబెట్టుకోవాలా. కొద్దిగా చింతపండు, చిన్న నిమ్మకాయ సైజు అంత చింతపండు, ఒక నాలుగు ఐదు టమోటాలు. ఇవి రసానికి పిసికేయాలి, బాగా పిసుక్కోవాలి టమోటాలు మెత్తగా. చింతపండు, టమోటాలు, కరివేపాకు కూడా దీంట్లోనే వేసి బాగా పిసికేసుకోవాలా. ఇలా రసానికి ఇలా టమోటాలు, చింతపండు, కరివేపాకు, ఉప్పు కూడా వేసుకొని బాగా పిసికాను. పిసికి రెడీ చేసి పెట్టుకున్నాను. వాటర్ తీసుకున్నాను. మధ్యలో ఇదేంటి అనుకుంటున్నారా? ఇది చిన్న చిట్కా చేసుకునేదానికండి. ఒక స్పూను ధనియాలు, ఒక అర స్పూను జీలకర్ర, ఒక అర స్పూను వాము. ఈ వాము జీలకర్ర ఏంచినవి, ధనియాలు పచ్చివే. వాటర్లో వేసేసాను కదా, ఇట్లా వేసి కలిపేసి స్టవ్ మీద పెట్టేసి ఇవి బాగా మరిగించుకొని తాగాలి. ఇవి తాగేదానికండి, నేను డైలీ ఇట్లా తాగుతాను. తాగేదానికి మరిగించుకుంటాను. ఒళ్ళు నొప్పులకి మంచిదండి. ప్రతి దానికి ఒళ్ళు నొప్పులు వచ్చినప్పుడల్లా టాబ్లెట్లు మింగలేం కదా, అందుకే ఇది అలా చేసుకుంటున్నాను నేను. చేసుకొని తాగుతాను ఉదయం. మనం రసానికి రెడీ చేసుకున్నాను రసం పౌడర్ అండి. ఇది నేను ఇంట్లోనే తయారు చేసుకున్నాను. కొద్దిగా కందిపప్పు, జీలకర్ర, మిరియాలు, ధనియాలు, ఎండుమిర్చి అన్నీ కలిపి పౌడర్ చేసి పెట్టుకున్నాను.
అర్జెంట్ అయినప్పుడు ఇలా ఇంట్లోనే తయారు చేసి పెట్టుకుంటే వాడుకోవచ్చు. ఈరోజు పొద్దున్నే పని ఉందండి, అందుకే పొద్దున్నే చేసేస్తున్నాను వంట. టైము ఏడేనండి. ఏడు గంటలకే మా ఇంట్లో అన్నం కూరలు అన్నీ రెడీ అయిపోతున్నాయి. తొందరగా రెడీ చేయాలని చేస్తూ ఉన్నాను. పని ఉంది, పనికి వెళ్ళాలి. వెల్లుల్లి కచ్చా పచ్చాగా నలగొట్టుకున్న వెల్లుల్లి ఈ రసంలో రెడీ చేసుకున్నాం కదా, దీంట్లోనే వేసి కలిపేసుకుంటాం. సాల్ట్ కూడా వేసుకున్నాను. కాకరకాయలు కొద్దిగా వేగాక ఇప్పుడు సాల్ట్ వేసుకున్నాం. ఇదిగోండి కాకరకాయలు వేగిపోతూ ఉన్నాయి. మనకి ధనియాలు, జీలకర్ర, వాము కషాయం రెడీ అవుతుంది. రసంలోకి కందిపప్పు ఉడుకుతుంది. అన్నీ ఒకేసారి ఇలా చేశాను. అర్జెంట్ ఈరోజు పనికి వెళ్ళాలి, అందుకే అన్నీ ఒకేసారి రెడీ చేస్తూ ఉన్నాను. ఈ కాకరకాయ తాలింపుకి కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుంది. కాయలు కాయలుగానే వేగాలి కాబట్టి మాడకుండా. రెండు కాకరకాయలు బాగా వేగిపోయాయి. మనం ఇంట్లోనే తయారు చేసి పెట్టుకున్న తాలింపు పొడి తాలింపు పొడి వేసేసుకుంటున్నాను.
కొద్దిగా సాల్ట్ తక్కువైంది, తాలింపు పొడి వేసేసుకున్నాం కదా, ఇప్పుడు కొద్దిగా సాల్ట్ తక్కువైంది, సాల్ట్ కూడా వేసేసుకుంటున్నాను. చూడండి, తాలింపు బాగా వేగిపోయింది. చేదన్న మాటే లేదు, చాలా బాగుంది. మనం ఉప్పు నీళ్ళల్లో వేసాం కదా కొద్దిసేపు కట్ చేసి ఘాట్లు ఘాట్లు పెట్టి, అందువల్ల చేదు అనేది మనకు కొంచెం తగ్గిపోతుంది. పైన పొట్టు కూడా కాకరకాయకి తీయలేదు, అవి తీస్తే అసలే దాన్ని తిన్నా ఒకటే తినకపోయినా ఒకటే, వాటిలోనే ఎన్నో విటమిన్స్ ఉంటాయి మనకి, తీయకుండానే చేసుకోవాలి. తాలింపు రెడీ అయిపోయింది. రసానికి తిరగమాత పెట్టేసుకుందాం. మన కషాయం కూడా కాగిపోయాయి, దించేసుకుంటున్నాను. పప్పు ఇంకొద్దిగా ఉడకాల. ఆవాలు, జీలకర్ర, కొద్దిగా మినపప్పు, ఎండుమిర్చి, ఒక మూడు ఎండుమిర్చి ఇలా సన్నలుగా తుంచి వేసేసుకోవాలా. రసంలోకి ఆయిల్ ఎక్కువ వేసుకోకూడదు, కొద్దిగానే వేసుకోవాలి. తిరగమాత అయిపోతుంది. కొద్దిగా కరివేపాకు, రసానికి తిరగమాత కూడా వేగిపోయింది. రసము చేతికి ఆవిరి కొట్టేస్తుంది. ఈ పిప్పి దాంట్లో పడనీయకుండా జాగ్రత్తగా చేయడ్డం పెట్టుకొని పోసే పోసేసుకోవడమేనాక. ముందుగానే మనం బాగా వీటిని కలిపి పెట్టుకున్నాం కదా. మనం తిరగమాత వేసాక ఇందులో మిర్చి తుంచేసాం కదా, వాటిని కూడా అట్లా లైట్గా ఇట్లా ఇలా చితిమేసేయాల. నేను రసంకి ఎక్కువ నీళ్ళు పోసుకోలేదు, ఎందుకంటే నేను కందిపప్పు ఉడకబెట్టిన వాటర్ ఉంది. ఈ కందిపప్పు వాటర్ కూడా దీంట్లో రసానికి కలిపేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ కందిపప్పు కూడా మెత్తగా ఎన్ని చేసుకొను మిక్సీ పట్టుకోను ఈ రసంలో కలిపేసుకోవాలి. అప్పుడు మనకి రసం కాగేలాగా పప్పు చల్లార పెడుతున్నాను. పప్పు చల్లారేలోగా మనం ఈ కషాయం తాగేస్తాను నేను. దీంట్లో ఇలా తాగలేని వాళ్ళు బెల్లం కూడా కలుపుకోవచ్చు. నాకైతే వద్దనుకుంటున్నాను బెల్లము, నేను ముందే లావుగా ఉన్నాను, ఇంకా నాకు ఎందుకు తీపి మొద్దున్నే మళ్ళా, అందుకే వద్దనుకుంటున్నా. ఉత్తనే కూడా తాగొచ్చు, బాగుంది. పొద్దున్నే వీటిలో మళ్ళీ తీపి కలుపుకొని తాగితే ఇంకొంచెం వెయిట్ పెరుగుతాం.
ఒకటి ముక్కాలు గ్లాస్ వచ్చాయి. ఒక గ్లాస్ తాగేసాను. ఇవైతే ఇప్పుడు తాగలేను, కాసేపు తర్వాత మళ్ళీ తాగేస్తాను. మిక్సీ జార్ తెచ్చేసుకున్నాను. పప్పు చల్లారిపోయింది. ఇప్పుడు ఎన్నిచ్చే టైం లేదండి. పప్పు గుత్తి తీసుకొని పప్పుని ఎన్నిచ్చే టైం లేదు. రసం కూడా తెగుతూ ఉన్నాయి. ఈ పప్పు నేను మిక్సీ పట్టుకొని వచ్చేస్తా. పప్పుని మిక్సీ పట్టుకునేసాను, దీంట్లో కలిపేస్తాను. ఇదేంటి రసంలో పప్పు వేస్తుంది అనుకోబాకండి. ఇలా మీరు ట్రై చేయండి, ఎంత టేస్ట్గా ఉంటాయో రసము, చాలా బాగుంటాయి. మరి పలసగా నీళ్ళు నీళ్ళుగా ఉండవు, అలాగని పప్పులుసులా ఉంటుందేమో అనుకోబాకండి. చాలా బాగుంటాయి రసం ఇట్లా చేసుకుంటే. రసంలో ఎప్పుడు ఇలాగే కలపాలంట పప్పు. కొద్దిగా ఉంది, ఇది కూడా వేసేసుకుంటున్నాను. కొద్దిగా వాటర్ కూడా పోసేస్తున్నాను. ఉప్పు తక్కువైంది, ఉప్పు కూడా వేసుకుంటాను. రసం అయితే రెడీ అయిపోయింది. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర కొద్దిగా కొత్తిమీర కొద్దిగానే ఉంది, వేసేసుకుంటున్నా. రసం కూడా రెడీ అయిపోయింది. రసం కూడా తెల్లిపోయాయి బాగా. ఇట్లా తెల్లనివ్వాలి రసము. అన్నట్టు మీకు విషయం చెప్పడం మర్చిపోయాను. రసంలో అన్నీ వేసాను, ఒక వస్తువు వేయలేదు నేను. ఆ వస్తువు నాకు ఇంట్లో లేక ఇప్పుడు వేయలేదు. ఇప్పుడు బయటకు వెళ్ళి అంగడికి వెళ్ళి తెచ్చుకునే టైం లేక వేయలేదు. ఆ వస్తువు ఏంటో మీరు కనిపెడితే కామెంట్లో పెట్టండి.